పోతే రైట్. మరో నలుగురు ఖరారు. బీఆర్ఎస్ లోక్సభ అభ్యర్థుల రెండో జాబితా విడుదల. వరంగల్ కు కడియం కావ్య, చేవెళ్లకు కాసా, నిజామాబాద్ బరిలో బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి, జహీరాబాద్ నుంచి గాలి అనిల్ కుమార్. తొమ్మిదికి చేరిన బీఆర్ఎస్ అభ్యర్థుల సంఖ్య. బీఆర్ఎస్ బీఎస్పీ కలిసి పోటీ, త్వరలో స్పష్టత. కేసీఆర్ తో నేతలు కేసీఆర్ తో నేతలు రామ్జీ గౌతమ్, ఆర్ఎస్పీ చర్చలు. వాస్తవానికి ఆయనకి చక్రం చెప్పడం మర్చిపోయిన ప్రజలారా, ఎవరైతే ఈ గాలి అనిల్ కుమార్ గారు ఉన్నారో, భారత రాష్ట్ర సమితి మాజీ తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ ఏర్పడినప్పుడు కేసీఆర్ దగ్గర చిల్లి గవ్వలేక ముందుకు ఈటల రాజేందర్ గారు కానివ్వండి, లేకపోతే మన పద్యన్న పద్మారావు గారు కానివ్వండి, లేకపోతే ఈ గాలి అనిల్ కుమార్ గాని కానివ్వండి, ఈ పటాన్చెరు నియోజకవర్గం సంబంధించిన వ్యక్తి గాలి అనిల్ కుమార్ గారు. గాలి అనిల్ కుమార్ గారు గ్రామ అధ్యక్షుని కింద అప్పుడే బీఆర్ఎస్ పార్టీ జెండా మోసడానికి ఒక్కొక్కడు ఉచ్చపోసుకుంటా ఉంటే ఆ సమయంలో తన భుజంపై భారతీయ జెండా పార్టీ జెండా మోసిన వ్యక్తి గాలి అనిల్ కుమార్ గారు. సారీ, భారత రాష్ట్ర సమితి జెండా మోసిన వ్యక్తి గాలి అనిల్ కుమార్ గారు. తర్వాత తెలంగాణ భవన్లో, జూబ్లీహిల్స్లో ఉన్న తెలంగాణ భవన్లో టిఫిన్లకు, ఛాయ్లకు, లంచ్లకు, డిన్నర్లకు కేసీఆర్ దగ్గర రూపాయి లేకుంటే అడక్క తినే స్థాయికి కేసీఆర్ దిగజారితే లంచ్లకు కానివ్వండి, టిఫిన్లకు కానివ్వండి, డిన్నర్లకు కానివ్వండి, ఒక స్నాక్స్ కానివ్వండి, టీలకు కానివ్వండి, డబ్బులు పెట్టు పెట్టుకున్న వ్యక్తులు ఈటల రాజేందరు, తర్వాత గాలి అనిల్ కుమార్ అన్న. తర్వాత పొమ్మను లేక పొగ పెడితే ఇప్పటి వరకు మొత్తం నెట్టేస్తే గాలి అనిల్ కుమార్ గారు పాపం తనంతట తానే ఉన్నారు, ఎక్కడ కూడా ఒక నోరు జారలే. తన స్వార్థానికి యూజ్ చేసుకున్నారు. తన స్వార్థానికి ఎవరు? కేసీఆర్. తన స్వార్థానికి, తన అవకాశం, తన తన అవసరానికి యూజ్ చేసుకున్న వ్యక్తి అనిల్ కుమార్ గారు. తన అవసరానికి అనిల్ కుమార్ అన్న యూజ్ చేసుకున్నారు, గాలి అనిల్ కుమార్. ఇవాళ మరి ఎవరు ఎక్కడ ఎవ్వరు కూడా జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎవరు పోటీ చేయడానికి రాకపోతే, దిక్కు లేకపోతే మళ్ళా గాలి అనిల్ కుమార్ అన్న గుర్తుకొచ్చిండు. గాలి అనిల్ కుమార్ అన్న గుర్తుకొచ్చిండు. మళ్ళీ అయ్యా బాంచన్ దా అయ్యా అనిల్ అన్నా రా అని కాళ్ళు పట్టుకొని దండం పెడతా బాంచన్ అని టికెట్ ఇచ్చిండు. కేసీఆర్ కనుక అధికారం ఉండి ఉంటే పాపం మా అనిల్ అన్నను గుర్తుపెట్టుకోవు, మా అనిల్ అన్నను గాలి అనిల్ గుర్తుపెట్టుకోవు. అధికార మదం పడిపోయింది కాబట్టి, మదం తగ్గింది కాబట్టి, బల్పు కండకావరం తగ్గింది కాబట్టి ఇలా మా అనిల్ అన్న గుర్తుకొచ్చింది. ఇది ప్రజలారా గమనించిన కేసీఆర్ మనస్తత్వం. బా భారత రాష్ట్ర సమితి తెలంగాణ రాష్ట్ర సమితి ఉన్నప్పుడు ప్రతి ఒక్క దాంట్లో కేసీఆర్కి పైసలు ఇచ్చిన వ్యక్తి కూడా పైసలు ఇచ్చిన వ్యక్తులలో ఒక వ్యక్తి గాలి అనిల్ అన్న, gali anil kumar అన్న. ఈ వ్యక్తిని దూరం పెట్టిండు, ఎన్నో అవమానాలు భరించిండు గాలి అనిల్ అన్న. ఎలా దిక్కు లేకపోతే మా అక్కమ్మ కూడా దిక్కు, మన అక్కడ జహీరాబాద్ లో కేసీఆర్కి దిక్కు లేకపోతే అక్కమ్మ కూడా దిక్కు అన్నట్టు మళ్ళా గాలి అనిల్ అన్న గుర్తుకొచ్చింది ఇలా.